హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి ఈ వీడియోని నాగరాజు గారు పంపించారు. ఇక ఇంతకుముందు కూడా మనము పిల్లలకు సంబంధించినటువంటి భీమవరం జాతి మంచి రిచ్ వాటం పిల్లల్ని ఈ మధ్యకాలంలో పెట్టారండి. ఒక 3-4 వీడియోలు చేస్తున్నాము, ఎమ్మటే సేల్ అయిపోయినండి. విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే మనం వీడియో పెట్టిన హాఫ్ అన్ అవర్లోనే పిల్లల్ని సేల్ చేశారు. క్వాలిటీ చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు. పుంజులు అలాగే పెట్టలు కూడా ఇంతకుముందు పెట్టినారండి. ఇప్పుడైతే రెండు పుంజుల్ని అమ్మకానికి పెట్టారండి. రెండు కూడా తూర్పు జాతి పుంజులు ఇవి. ఒకటి రిచ్ వాటం పుంజు, ఒకటి మెట్టవాటం పుంజు అండి. ఈ రెండు పుంజులు కూడా సేల్కి పెట్టారు ఇవాళ వీడియోలో. ఇక ఈ పుంజులు రెండు కొన్న వాళ్ళకి ఒక పెట్టను ఫ్రీగా ఇస్తున్నారు, కన్నె పెట్టని ఫ్రీగా ఇస్తున్నారండి. ఈ పెట్ట వచ్చేసి డేగ పెట్టండి, ఇది కన్నె పెట్టిది, 6 నెలల వయసు గల కన్నె పెట్టండి. ఇక రెండు పుంజులు వచ్చేసరికి ఒకటేమో పచ్చకాకి డేగ, రెండోది కోడి పచ్చకాకి డేగ అని చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క రంగులు ఒకటి పచ్చకాకి డేగ, రెండోది కోడి పచ్చకాకి డేగ అని చెప్తున్నారండి. రెండు కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఈ రెండు పుంజులు కొన్న వాళ్ళకి ఒక పెట్ట ఫ్రీగా ఇస్తున్నారండి. రెండు పుంజులు కొనాలండి, రెండు పుంజులు కొంటేనే, ఒకటే ఒకటి కొంటామంటే కాదు, రెండు పుంజులు కొన్న వాళ్ళకి మాత్రమే పెట్ట ఫ్రీగా ఇస్తున్నారు. ఇక ఈ పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక యావరేజ్గా వీటి యొక్క ఎత్తుల విషయం తీసుకుంటే 22 నుంచి 23 దాకా ఉంటాయని చెప్తున్నారండి. యావరేజ్ చెప్తున్నారు, రెండు పుంజుల యొక్క యావరేజ్ అండి ఇది. 22 నుంచి 23 దాకా ఉంటాయని చెప్తున్నారు ఈ పుంజుల యొక్క హైట్ అండి. ఇది 22 to 23గా ఉంటాయని చెప్తున్నారు. బరువులు వచ్చేసరికి 2.5 కేజీ నుంచి 3.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. 2.5 to 3.5 కిలోస్గా వీటి యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక రెండు పట్టా పుంజులు అండి, 10 నెలల నుంచి 11 నెలల వయసు గల పుంజులు అని చెప్తున్నారు. 10 to 11 మంత్స్గా చెప్తున్నారండి. ఇక ఈ పుంజుల యొక్క ధర వచ్చేసరికి రెండు పుంజుల యొక్క ధర కలిపి 11,500 రూపాయలు చెప్తున్నారు. రెండు పుంజులు వచ్చేసి 11,500 రూపీస్ అండి. ఈ రెండు పుంజుల యొక్క కాస్ట్ ఇది 11,500 రూపీస్ అండి. ఇది ఫిక్స్డ్ కాస్ట్ అండి, 11,500 రూపాయలు ఫిక్స్డ్ ధర. ఈ రెండు పుంజులు కలిపి కొన్న వాళ్ళకి మాత్రమే ఆ పెట్ట ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. ఆ పెట్ట వచ్చేసి డేగ పెట్టండి, ఇది 6 నెలల నుంచి 7 నెలల వయసు ఉంటుందని చెప్తున్నారు, కన్నె పెట్టండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే కనుక ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు, ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాలండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, అలా కావలి టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే రెండు పుంజులు కాబట్టి అలాగే పెట్టబడి ఫ్రీగా ఇస్తా ఉన్నారు కాబట్టి ఒకవేళ నచ్చితే మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఒకవేళ మనం నచ్చి ధర మాడుకొని, అంటే ధర అంటే ఫిక్స్డ్ ధర చెప్పేశారండి, 11,500 చెప్పారు కాబట్టి ఒకవేళ పుంజులు నచ్చితే కనుక రెండు పుంజులు కొనుక్కొని ఆ పెట్టను ఫ్రీగా ఇస్తారు కాబట్టి అవి తీసుకొని మీ ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా ఇంటికి సేఫ్టీ తెచ్చుకోవచ్చండి. నేనైతే నాగరాజు గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.